ప్రయాణికులు వాహనాలతో నిండి ఉన్న పంటు సాంకేతిక సమస్యతో గోదావరి నది మధ్యలో ఆగిపోయింది. దీంతో ప్రయాణికులు ఆందోళన చెందారు. ఈ ఘటన అంబేద్కర్ కోనసీమ జిల్లా సఖినేటిపల్లి, పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మధ్య ఉన్న ఓడరేవులో జరిగింది. నరసాపురం వైపు నుంచి సఖినేటిపల్లి రేవుకు వస్తున్న పంటు సాంకేతిక సమస్యతో దాదాపు అరగంట సేపు గోదావరి మధ్యలోనే ఆగిపోయింది. తక్షణమే స్పందించిన సిబ్బంది మరొక పంటుకు తాడు కట్టి ఒడ్డుకు తీసుకువచ్చారు. ఈ సమయంలో పంటులో 80 మంది ప్రయాణిస్తున్నారు. దీంతో కనీస రక్షణ ప్రయాణాలను పాటించకుండా పంటును నిర్వాహకులు నడుపుతున్నారన్న ఆరోపణలు వస్తున్నాయి. రైట్, దీనికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీరామూర్తి అందిస్తారు. శ్రీరామూర్తి, చెప్పండి.
ఏదైతే వశిష్ఠ నది మీద ఆ తూర్పు అంటే డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అలాగే పశ్చిమ గోదావరి జిల్లా కలుపుతూ నర్సాపురం సఖినేటిపల్లి రేవు మధ్య గోదావరిలో పడవ మీద పంట మీదే ప్రజలు ఇక్కడ నిత్యం దాటుతూ ఉంటారు. ఇక్కడ పంటని ప్రైవేట్ నిర్వాహకులు నిర్వహిస్తున్నారు. అయితే ఇక్కడ ఈ సఖినేటిపల్లి రేవులో ఈ పంట మీద సాంకేతిక సమస్యతో మధ్యలోకి వెళ్ళిన తర్వాత దాదాపు 80 మంది వరకు ప్రయాణికులు ఉన్నారు. అలాగే దాని మీద బైకులు కూడా కొన్ని వాహనాలు కూడా ఉన్నాయి. ఈ నేపథ్యంలో చూసినట్లయితే మధ్యలో ఈ పంట ఆగిపోయింది. దీంతో ఆ ఒడికి కొట్టుకుపోతున్న పరిస్థితి కూడా ఏర్పడింది. వెంటనే అప్రమత్తమైన నిర్వాహకులు మరో పంటని పంపించి దాన్ని ఆ కొట్టుకుపోతున్న పంటని ఆపి మళ్ళీ ఇంజిన్ కి ఈ మరొక పంటకి ఇంజిన్ కి కట్టి ఒడ్డుకి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. అంటే ఇలాంటి సాంకేతిక సమస్య తలెత్తినప్పుడు చాలా ప్రమాదం తలెత్తే పరిస్థితి ఉంది. అంటే ఇక్కడ చెప్పాలంటే త్రుటిలో ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. ఇక్కడ ప్రయాణాలన్నీ కూడా రోజు పంట మీదే కొనసాగుతాయి కాబట్టి ఇక్కడ ఆ ప్రయాణికులు అయితే కొంచెం ధైర్యంగా ఉన్నప్పటికీ కూడా ఆ పంట ఏదన్నా జరగడానికి జరిగితే కనుక చాలా ప్రమాదం సంభవించేది. అయితే ఇలాంటి పరిస్థితులు అంటే పంట మీద ఈ నిర్వహణ చేసేటప్పుడు ఇంజిన్ సాంకేతిక లోపాలు ఉన్నట్లయితే ముందునే తనిఖీ చేసి చేయాల్సిన పని ఉంది. అయితే వీటిని నిర్వహణ లోపం వల్ల ఇలా జరిగిందని చెప్పేసి ప్రయాణికులు ఇక్కడ వాపోతున్న పరిస్థితి ఉంది. ఇక్కడ నిత్యం కూడా ఆ పంట మీదే ప్రయాణాలు చేస్తున్న పరిస్థితి. దాదాపుగా సంవత్సరానికి 3 కోట్లకు పైగానే ఈ రేవు మీద ప్రయాణికుల నుంచి వసూలు చేస్తున్న పరిస్థితి ఉంటుంది. అయినప్పటికీ కూడా వీరికి సరైన ఇక్కడ వసతులు అంటే పంట ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు కానీ ఆ ర్యాంపు విషయాల్లో కానీ సరైన వసతులు ఉండవు. ఇక్కడ ప్రయాణికుల పట్ల కూడా ఇక్కడ నిర్వాహకులు కాస్త ఘాటుగా మాట్లాడే పరిస్థితులు కూడా ఉంటాయి. ఇలాంటి పరిస్థితుల్లో పంట మధ్యలో ఆగిపోవడంతో మొత్తం ప్రయాణికులంతా కాస్త ఆందోళనకు గురైన నేపథ్యంలో ఒక అరగంట 45 నిమిషాల్లో మళ్ళీ మరో పంట వచ్చి ఈ ఆగిపోయిన పంటని అంటే కొట్టుకుపోతున్న పంటని మళ్ళీ ఆపి ఆ మరొక ఆ పంట ఇంజిన్ తోటి ఒడ్డుకి చేసిన పరిస్థితి. దీంతో ప్రయాణికులందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఇలాంటి పరిస్థితులు ఉత్పన్నం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్పి ఇక్కడ రెండు ఇటు అంబేద్కర్ కోనసీమ జిల్లా అధికారులని అలాగే పశ్చిమ గోదావరి జిల్లా అధికారులను కూడా ఇక్కడ ప్రయాణికులు కోరుతున్న పరిస్థితి ఉంది. Radhika.
Right, thank you Sriramurthy.